Hi friends, welcome to my channel. ఈ వీడియోలో శారీ కొంగులకి మిషన్ లేకుండా సూత్తోనే జిగ్జాగ్ ఎలా కుట్టాలి అనేది చూపిస్తా అన్నాను కదా. ఇలా శారీకి ముందు క్రాసులు ఉన్నాయి, ఆ క్రాసులు కూడా తీసుకుందాం. ఇదిగో ఈ విధంగా అయితే నేను ఓవర్లాక్ అనేది చేశాను. చూసారు కదా, జిగ్జాగ్ అనేది చేసుకున్నాను. ఈ శారీకి ఇలా నీట్గా అనేది వస్తుంది. మనకి పట్టు శారీస్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం టైం పడుతుంది కానీ వర్క్ అనేది చాలా బాగుంటుంది. పైకి అనేది మనకు కుట్టే కనిపించదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎలా కుట్టుకోవాలో వీడియోలో చూపిస్తాను. ముందుగా క్రాసులు అయితే తీసుకుందాము. ఇలా అడ్డం పోగులు, నిలువు పోగులు ఉంటాయి అన్నమాట. పీనిస్తో అడ్డం పోగుల్ని ఇలా రెండు పోగులు అనేది పట్టుకుని మనం లాగితే ఆ క్రాస్ అనేది మనకి పోతుందనమాట. మనకి ఎందుకంటే అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో ఈ అడ్డం పోగులకి మనకి తెలుసు, డిజైన్కి సంబంధం ఉండదు. ఇది లైన్గా అనేది వస్తుంది. ఇలా పోగులు లాగి మనం ఇలా లాగితే ఇలా కుచ్చు కుచ్చుగా వస్తుంది చూసారా. ఆ పోగులు అనేవి మనం లాగేసరికి అక్కడ గ్యాప్ అనేది వస్తుంది. ఇలా చిన్నగా వెనక్కి లాక్కుంటూ మనం ఈ చేత్తో పట్టుకుంది మనం లాగుతూ ఇలా వెనక్కి జరుపుతూ ఉంటే మనకు అక్కడే ముడత అనేది క్లాత్ అనేది తెలుస్తుంది. చూసారు కదా, ఆ విధంగా లాగి మనం కట్ చేసుకుంటే మనకి క్రాసులు అనేవి ఉండవు, ఇక్కడ డిజైన్తో సంబంధం అనేది ఉండదనమాట. అలా పోగులు అనేది లాగేసి మనం కట్ చేసుకోవాలి. జిగ్జాగ్ ఎలా కుట్టాలో నేను చూపిస్తాను. మనం సూదిలో దారం ఎక్కించిన తర్వాత రెండు పేటలకి కలిపేసి చివర ముడి అనేది వేయాలి. సింగిల్ పేటకి మాత్రం ముడి వేయకూడదు. అలా వేయడం వలన మనకి చిక్కు అయిపోతుంది దారం. అందుకే రెండు పేటలు కలిపేసి ముడి వేయాలి. మనం ఇలా శారీకి చివర పట్టుకుని ఇలా మెలి తిప్పాలన్నమాట. మనం చూసారు కదా, మనం పైన పట్టుకుని ఇలా లోపల వైపుకి, చీర లోపల వైపుకి ఇలా మెలి తిప్పుకోవాలి. ఇలా మెలి తిప్పుకున్న తర్వాత ఇలా స్టార్ట్ చేయాలి. మనం ఇక్కడ స్టార్టింగ్లో నాట్ అనేది వేసుకోవాలి. కంపల్సరీ not అనేది వేసుకోవాలి, లేకపోతే ఫాల్ అనేది జిగ్జాగ్ అనేది ఊడిపోతుంది. మనకి జిగ్జాగ్ ఇలా కుట్టుకుంటే శారీ చిరిగిపోయేంత వరకు కూడా మనకి జిగ్జాగ్ అనేది ఊడదు. నేను రెండు పేటలు కూడా వేసాను కదా, చాలా గట్టిగా అనేది ఉంటుంది. ఇలా కింద నుంచి తీసి సూది మనకి పైకి వచ్చిన తర్వాత సూది మీద 2 సార్లు ఇలా మెలి అనేది వేయాలి. ఇలా చూస్తున్నారు కదా, సూది కింద నుంచి దారం తీసి సూది మీద నుంచి 2 సార్లు మెలి వేయాలన్నమాట. మెలి వేసి మనం ఈ దారాన్ని లాగిన తర్వాత దాన్ని టైట్గా అనేది పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం వేసుకోవాలన్నమాట. సూది అనేది గిచ్చిన తర్వాత దాని కింద నుంచి దారం తీసి సూది మీద 2 సార్లు మెలి వేసుకోవాలి. ఈ విధంగా మనకి జిగ్జాగ్ అనేది వస్తుంది. ఎప్పటికప్పుడుకి మనం శారీ అనేది ఇలా మడత అనేది పెట్టుకోవాలి, ఇలా రోల్ చేసుకోవాలి. ఇంకో విధంగా కూడా మనం జిగ్జాగ్ అనేది చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను. కొద్దిగా అనేది ఓర్పు ఉంటే మనకి శారీ డిజైన్ జిగ్జాగ్ అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు. అదేవిధంగా శారీకి ఫాల్ కూడా ఇంట్లోనే సూత్ ఎలా కుట్టుకోవాలనేది నా వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. మనం ఎప్పటికప్పుడు దారాన్ని టైట్గా లాగుతూ ఉండాలి. ఈ విధంగా నేను లాగిన విధంగా లాగుతూ ఉండాలి, అప్పుడే మనకి నీట్గా అనేది వస్తుంది. చూసారు కదా, మొత్తం అయితే నేనైతే శారీ అంచులు అయితే కుట్టేస్తాను.
ఈ విధంగా అయితే మనకి వచ్చింది. చాలా నీట్గా అనేది ఉంటుంది. మొత్తం చూపించాలంటే లాంగ్ అయిపోతుంది కదా, అందుకే కొద్దిగా చూపించి మీకు మొత్తం కుట్టిన తర్వాత అనేది చూపిస్తున్నాను. నేను అటువైపున అనేది మామూలు హెమ్మింగే చేశాను. ఇది పళ్ళు కనుక నేను ఇలా జిగ్జాగ్ లాగా చేశాను. మామూలు హెమ్మింగ్ కూడా నేను కావాలంటే వీడియో అప్లోడ్ చేస్తాను. మనకి క్రాసులు కూడా ఉండదు, మనకి నీట్గా అనేది వచ్చేసింది. నేను క్రాస్ ఎలా తీయాలో చూపించాను కదా. కొన్ని అయితే డిజైన్ క్రాస్గా ఉంటే డిజైన్ బట్టి కట్ చేస్తే మనకి ఏసు కోసు వస్తుంది. చూసారు కదా, అలా పోగులు తీయడం వల్ల ఇలా లైన్గా అనేది వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.